హాయ్ అండి అందరికీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవటం అంటే ఎంతో కష్టం అనుకుంటారు కదా, అలా ఏమీ లేకుండా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేయండి. మన ఛానలే కొత్తగా నేర్చుకునే వారి కోసం అండి. ఈజీ టిప్స్తో ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా కటింగ్ అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. లింక్ అయితే ఈ వీడియో కింద ఇస్తానన్నమాట. ఈ వీడియో అయితే ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేయండి. ఈ ఒక్క వీడియోతో మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోగలుగుతారు మీరు. షేప్ పట్టీలు ఇలాగా ఎక్స్ట్రా పీస్ని అయితే రెండు వేసుకొని అడుగు వైపున పైన ఒరిజినల్ వేసుకొని ఇలా చూపించిన విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేను రెండు అయితే ఒకటేమో బ్లౌజ్లో మిగిలిందనమాట, ఇంకోటేమో ఎక్స్ట్రా గ్రీన్ క్లాత్ అయితే వేసాను లోపల మందంగా ఉండటం కోసం అనేసి. ఈ 3 పీసెస్ని ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసి పెట్టుకోవాలి. నేను బ్లౌజ్ లోడింగ్ చూపించట్లేదండి, షేప్ పట్టి లోడింగ్ ఆల్రెడీ మన వీడియోలో ఉందన్నమాట. లోడింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇదైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు అసలు బ్లౌజ్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి, బ్లౌజ్ షేపు పర్ఫెక్ట్గా ఎలా కుదరాలో నేను ఈ వీడియోలో అయితే చూడొచ్చు అన్నమాట. ఇప్పుడు షేప్ పట్టీలు స్టిచ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అన్నమాట. కింద పట్టీ కోసం స్ట్రైట్ పీస్ అయితే తీసుకోండి. స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకోండి. ఈ స్ట్రైట్ పీస్ తీసుకునేటప్పుడు నాకు ఒక సైడ్ అయితే అంచు వచ్చిందనమాట, అందుకని నేను స్టిచ్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని, ఇదేంటంటే ఎక్స్ట్రా కుట్టు అనమాట. మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా, హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ పైన కుట్టు అనేది ఓడదీసేసుకోవచ్చు అనమాట. నేను ఈజీగా ఉంటుంది మనకి ఇలా డాట్స్ వేసుకునేటప్పుడని నేను అలా కుట్టు వేశాను. ఈ సైడ్ డాట్స్ ఉంటాయి కదండి, షోల్డర్ దగ్గర నుంచి ఇలా చూపించిన విధంగా పట్టుకొని ఒక 2.5 ఇంచెస్ అయితే కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇలా వేసుకుంటే మనకి వెనక బ్యాక్ పార్ట్ కూడా ఈజీగా పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. షోల్డర్కి ఎదురుగానే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ అయితే నేను ఎలా డాట్స్ పెట్టుకోవాలి, ఎంత కొలతలతో కటింగ్ వీడియోలో అయితే చూపించాను అనమాట. ఇది ఓన్లీ స్టిచ్చింగే కాబట్టి ఇలా నేను ఫ్రంట్ మెయిన్ డాట్ అయితే ఇలా వేసుకోవాలన్నమాట. తర్వాత ఆ డాట్కి స్ట్రైట్గా పట్టుకొని ఇలాగా చూసుకొని ఫ్రంట్ డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, ఫుల్ వీడియోలో కటింగ్ వీడియోలో ఎలా పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా ఎలా ఉండాలో చూపించాను అనమాట. ఎలా కట్ చేసుకోవాలో చూసేయండి. తర్వాత మనం ఫ్రంట్ షేప్ డాట్స్ కుట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకుందాం. ఈ హ్యాండ్స్ కుట్టుకుంటే పక్కన పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనం షేప్ బెల్ట్ కుట్టేసుకున్నాము, ఫ్రంట్ డాట్స్ వేసుకున్నాం కాబట్టి అవి రెండు ఈ హుక్స్లు పట్టీలు ఈజీగా వేసుకోవచ్చు. కాబట్టి నేను ఫస్ట్ అయితే హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. కింద అంచు ఇలా చూపించిన విధంగా కుట్టుకోవాలండి సన్నగా. కుట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి మర్చుకోవాలి. మర్చుకొని ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ అయితే మడత పెట్టుకొని ఈ కుట్టు కూడా మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఓడదీసేసుకోవచ్చండి. అందరూ ఇలా గోరుతో రఫ్ చేసుకుంటారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అంత ఐడియా ఉండదు కదా, అందుకని ఇలా మడత పెట్టుకొని కనుక ఒక కుట్టు అనేది వేసుకుంటే మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఓడదీసేసుకోవచ్చు. చూడండి, ఇలా షేప్ పట్టి చూసుకొని మనం ఒరిజినల్ పైన పెట్టుకొని కుట్టేసుకున్నాం కదండి ఇందాక మనం కరెక్ట్గా కట్ చేసుకున్నది. అలాగా ఇలా షేప్ పట్టి మీద పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. కింద షేప్ డాట్ వేసుకున్నాం కదండి, మెయిన్ డాటు, ఆ ఎదిని క్లాత్ని ఇలా మడత పెట్టుకోవాలన్నమాట. అప్పుడే షేప్ పట్టి కింద పడకుండా ఉంటుంది. ఇంకో బ్లౌజ్కి మనం మెజర్మెంట్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని అలా మడత పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దానిపైన కూడా ఇంకొక కుట్టు అనేది వేసుకుంటే గట్టిగా ఉంటుందండి. చూడటానికి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకని పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కాజాల పట్టీ అండి. చూడండి, ఇలా కాజాల పట్టీ నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట క్లాత్లో ఎక్స్ట్రా. ఇప్పుడు ఇలా డబల్ ఫోల్డింగ్ తీసుకొని ఇలా కుట్టుకోవాలండి. కింద అయితే ఒక పావించ క్లాత్ వదులుకొని అదే మడత పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఇప్పుడు క్లాత్ని ఇంకొక మడత పెట్టుకొని ఇలా చూపించిన విధంగా పైనుంచి అయితే ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. దాని పక్కనే ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. మనం కాజాలు కుట్టుకుంటానికి ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి హుక్స్లు పట్టి అండి. నేను క్రాస్ పీసే తీసుకున్నాను. క్రాస్ పీస్ తీసుకొని ఒక సైడ్ అంతా ఇలా కుట్టుకోవాలన్నమాట.
ఇలా చూపించిన విధంగా కుట్టుకొని ఇంకొక సైడ్ అయితే ఈ బ్లౌజు ఫ్రంట్ పార్ట్ మీద పెట్టి లెఫ్ట్ సైడ్ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. మధ్యలో చిన్న ఫ్రిల్ పెట్టుకోనండి, ఎందుకంటే క్రాస్ కదా రెండు, మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా తిరుగుతుందన్నమాట. చూడండి, ఇలా తీసుకొని క్లాత్ మీద ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి హుక్స్లు పట్టి వెనక్కి తిరిగి నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. చూడండి, పైనుంచి అయితే ఇలా కుట్టుకోవాలి. చూడండి, మన హుక్స్లు పట్టి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్లు రెండు స్టిచ్ చేసుకున్నాం కదా, అది షోల్డర్ అయితే ఇలా జాయింట్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక పావు ఇంచ్ అయితే కంపల్సరీ ఖర్చు అనేది మనం వదులుకోవాలండి. కొంచెం వదులుకుంటే ఏంటంటే ఇది షోల్డర్ దగ్గర మనకి పోతుందన్నమాట. అప్పుడు బ్లౌజ్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని కంపల్సరీ ఒక పావించు వదులుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా షోల్డర్లు అయితే జాయింట్ చేసుకున్న తర్వాత నేను క్రాస్ పీస్లన్నీ ఇలా తీసుకొని జాయింట్ చేసుకున్నాను అనమాట. రౌండ్ నెక్ కాబట్టి కంపల్సరీ జాయింట్లనే క్రాస్ పీస్లు అనేది తీసుకోవాలి కదా. తీసుకొని మొత్తం జాయింట్ చేసుకొని ఇలా చూపించిన విధంగా మొత్తము లాక్కుండా కుట్టేసుకొని రావాలి. ఈ షోల్డర్ దగ్గర చూడండి, షోల్డర్ దగ్గర నేను చూపిస్తున్నాను. కొంచెం షోల్డర్ దగ్గర లాగినట్టు కనుక పైన క్లాత్ అయితే పట్టుకుంటే మనం పీస్ వేస్తున్నాం కదా నెక్ పీసు, ఆ పీస్ని కనుక కొంచెం లాగి పట్టుకుంటే మనకి షోల్డర్ దగ్గర షోల్డర్ అనేది జారకుండా ఉంటుందన్నమాట, కొంచెం స్టిఫ్గా. ఇదైతే నాకు తెలిసిన టిప్ అండి, నేను ఇలాగే వేస్తానన్నమాట. షోల్డర్ దగ్గర ఎగస్ట్రా ఈ పీస్ వేసేటప్పుడు నెక్ పీస్ కొంచెం లాగైతే పట్టుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇప్పుడు అదంతా ఫోల్డ్ చేసి లోపల మనం ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అయితే లోపలికి మడుచుకొని ఈ పైన క్లాత్ అయితే ఇలా చూపించిన విధంగా మడత పెట్టుకొని పైన కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చూపించిన విధంగా అయితే కుట్టు అనేది వేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతటినీ కూడా వేస్ట్ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనం హెమ్మింగ్ చేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది.
బ్లౌజు అయిపోయిన తర్వాత కట్ చేసుకుంటానికి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కన్వీనియంట్గా ఉండదండి. అందుకని నెక్ పీస్ వేయగానే ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం హ్యాండ్స్ కింద వైపు ముందే కుట్టు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా హ్యాండ్ చూసుకొని మొత్తం హ్యాండ్ అంతా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా లైనింగ్ బ్లౌజ్ కూడా ఎలా కుట్టుకోవాలి, లైనింగ్ ఈజీగా ఎలా అటాచ్ చేసుకోవాలి కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉందండి. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. మన ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మన వీడియోస్, కటింగ్ వీడియోస్ ఖర్చు కనిపించకుండా థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి అనే వీడియో కూడా మన ఛానల్లో ఉందన్నమాట. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజులు ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈజీగా అనేది కూడా చూడండి. ఇప్పుడైతే హ్యాండ్స్ లూజ్ చూసుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్ చూసుకొని నేను ఇలా హ్యాండ్స్ రెండు అటాచ్ చేసుకున్నాం కదా. హ్యాండ్ దగ్గర నుంచి చూడండి, మనకి చంక దగ్గర కుట్లు స్ట్రైట్గా రావాలంటే ఇలా చూపించిన విధంగా వేసుకోవాలి. చంక దగ్గర లూజ్ చెయ్యి దగ్గర లూజ్ చూసుకున్నాం కదా, లూజ్ చూసుకొని చంక దగ్గర కరెక్ట్గా చంక ఎంత లూజ్ ఉందో అంతవరకు కుట్టు వేసుకొని అక్కడ తీసేయాలన్నమాట సూది పక్కకి. ఇప్పుడు వచ్చేసి నడుం దగ్గర మనం లూజ్ చూసుకున్నాం కదా, నడుం దగ్గర నుంచి మళ్ళీ పైన చంక నుంచి చెయ్యి వరకు కుట్టేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి స్ట్రైట్గా వస్తాయండి కుట్లు అనేది. చంక ఫస్ట్ చెయ్యి దగ్గర నుంచి కింద నడుము వరకు వేస్తుంటే కుట్లు స్ట్రైట్గా రావన్నమాట. ఇలా కనుక వేసుకున్నారనుకో మీ కుట్లు స్ట్రైట్గా వస్తే బ్లౌజ్ అనేది కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది.